Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
So ఇప్పుడు పేషెంట్స్ మా దగ్గరకు వస్తుంటారు, మాకు గుండె దడ ఉంటుంది అని చెప్తారు. It is nothing but me own heart beat మీకు వినిపిస్తున్నట్లయితే ఆర్ మీకు ఫీల్ అవుతున్నట్లయితే దాన్ని పాల్పిటేషన్ అంటాం మా భాషలో. ఈ పాల్పిటేషన్స్ అన్నవి చాలా రకాలు ఉంటాయి. కొన్నిసార్లు హార్ట్ రేట్స్ అన్నవి 100 కంటే ఎక్కువ. Normal heart rate range is 60 to 100. ఈ హార్ట్ రేట్ రేంజ్ అన్నది 100 కంటే ఎక్కువ ఉన్నట్లయితే మనకి మన హార్ట్ బీట్ మనకి వినిపించే అవకాశం ఉంటుంది. ఈ నార్మల్గా మనం స్పీడ్గా నడిచినప్పుడు, స్పీడ్గా మెట్లు ఎక్కడము, కొంచెం పరిగెత్తినప్పుడు మన హార్ట్ బీట్ మనకి వినిపిస్తుంది. That is nothing but physiological, that is normal. అలా కాకుండా కొంతమందికి రెస్టింగ్లో కూడా హార్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి దాన్ని మనం టెకికార్డియా అంటాం. సో ఈ tachycardia is one of the reason for palpitations. Heart rate కొన్నిసార్లు హార్ట్ రేట్ ఇర్రెగ్యులర్ ఉంటుంది, దాన్ని మా భాషలో ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. నార్మల్గా హార్ట్ రేట్స్ నార్మల్ రేంజ్ కంటే ఎక్కువ ఉన్నట్లయితే 110 కంటే 100 110 కంటే ఎక్కువ ఉండి హార్ట్ రేట్ ఇర్రెగ్యులర్గా ఉన్నట్లయితే దాన్ని ఏట్రియల్ ఫిబ్రిలేషన్. ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్లో కొన్నిసార్లు heart rates can go up to 150 200 range కూడా వెళ్ళొచ్చు. అండ్ మనకి ఫాస్ట్ పాల్పిటేషన్ సెన్సేషన్ ఉంటుంది, స్పీడ్గా గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది అని వచ్చి చెప్తారు complaints. So atrial fibrillation is also one of the reason for palpitations. And ఇంకొన్నిసార్లు ఎలా ఉంటుందంటే హార్ట్ బీట్ నార్మల్ రేంజ్లోనే ఉంటుంది, 60 to 100 రేంజ్లోనే ఉంటుంది, కానీ కొన్ని స్కిప్డ్ బీట్స్ వస్తాయి, మిస్డ్ బీట్స్ వస్తాయి. సో ఈ మిస్డ్ బీట్స్ కూడా ఏమవుతుందంటే హార్ట్ రెగ్యులర్గా పంప్ చేస్తూ సడన్గా ఒక బీట్ మాత్రం గట్టిగా పంప్ చేస్తుంది ఎక్కువ అడిషనల్. ఈ స్కిప్డ్ బీట్స్ వలన మనకి హార్ట్ ఎక్కువ పంప్ చేసినప్పుడు మనకి ఆ సెన్సేషన్ తెలుస్తుంది. ఈ స్కిప్డ్ బీట్ వల్ల కూడా పాల్పిటేషన్స్ వస్తాయి. దీన్ని మా భాషలో వెంట్రిక్యులర్ ప్రిమెచ్యూర్ కంట్రాక్షన్ అంటాము, are atrial premature contraction అంటాము. దీనివల్ల కూడా పాల్పిటేషన్స్ రావడం జరుగుతుంది. సో మరి ఇది ఎలా గుర్తించడం అంటే యూజువల్లీ ఈసీజీలో, సింపుల్ ఈసీజీలో తెలిసిపోతుంది మనకి హార్ట్ రేట్ ఎలా ఉంది, దానిలో హార్ట్ రిథమ్ ఎలా ఉంది, రెగ్యులర్గా ఉందా లేదా, హార్ట్ బీట్ ఎంత ఉంది, 100 కంటే ఎక్కువ ఉందా, 60 కంటే తక్కువ ఉందా అని. సో ఈ వేరియేషన్ ఎలా ఉంది అని సింపుల్ ఈసీజీలో మనకి తెలిసిపోతుంది. ఇంకా పాల్పిటేషన్స్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఇంతకు ముందు చెప్పినట్టు స్పీడ్గా నడిచినప్పుడు, ఫాస్ట్గా పరిగెత్తినప్పుడు, మెట్లెక్కినప్పుడు వచ్చే పాల్పిటేషన్స్ని ఫిజియలాజికల్ పాల్పిటేషన్స్ అంటాం. వీటికి ఏమి చేయక్కర్లేదు, ఎందుకంటే అవి రెస్టింగ్లో తగ్గిపోతాయి and they are not harmful. Other reasons for palpitations కొన్నిసార్లు బ్లడ్ లెవెల్, హిమోగ్లోబిన్ లెవెల్ తక్కువ ఉంటుంది. Normally hemoglobin should be at least more than 12. Hemoglobin 8 కంటే తక్కువ ఉండడం కానీ, 9 కంటే తక్కువ ఉండడం కానీ, ఇలాంటి వాళ్ళకి పాల్పిటేషన్స్ రావచ్చు. థైరాయిడ్ అబ్నార్మాలిటీ, హైపర్ థైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్ లెవెల్ బాడీలో ఎక్కువ ఉన్నప్పుడు కూడా థైరాయిడ్ హార్మోన్ వల్లనే బాడీలో మెటబాలిజం అంతా కరెక్ట్గా ఉంటుంది. సో ఈ థైరాయిడ్ హార్మోన్ అబ్నార్మాలిటీ వలన, ఈ హైపర్ థైరాయిడిజం వలన కూడా పాల్పిటేషన్స్ రావచ్చు. అండ్ ఇంకొక కాజ్ ఏంటంటే ఎక్సెసివ్ ఇంటేక్ ఆఫ్ కెఫిన్, ఎక్సెస్గా కాఫీ టీలు తాగినా కూడా, మితిమీరిన కాఫీ టీలు తాగినా కూడా పాల్పిటేషన్స్ రావచ్చు. They can cause caffeine excessive caffeine intake can lead to palpitations. Other thing is binge alcoholism. Alcohol ఎక్కువ మోతాదులో, సడన్గా ఎక్కువ మోతాదులో తీసుకున్న వాళ్ళకు కూడా ఈ సడన్గా పాల్పిటేషన్స్ రావచ్చు. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం ఆల్కహాల్ వీలైతే అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేయలేమంటే try to consume it within a limit. So ఈ బింజ్ ఆల్కహాలిజం అన్నది వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే you can prevent palpitations. Other reasons for palpitations are stress, మానసిక ఒత్తిడి వలన కూడా పాల్పిటేషన్స్ రావచ్చు. సో ఇవన్నీ కామన్ రీజన్స్ ఆఫ్ పాల్పిటేషన్స్. ఇంకా కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే హార్ట్ అటాక్ వలన, హార్ట్ ఫెయిల్యూర్ వలన, కొన్నిసార్లు హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాం, హార్ట్ మసిల్ థిక్నెస్ పెరగడం వల్ల, అంటే basically heart problem per se, heart problem వల్ల వచ్చే పాల్పిటేషన్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ మేము యూజువలీ పేషెంట్ మా దగ్గరికి పాల్పిటేషన్స్ అని వచ్చినప్పుడు ఇవన్నీ మేము ఎవాల్యుయేట్ చేసుకొని మరి హార్ట్ ప్రాబ్లం వల్ల వస్తుందా, మిగతా ప్రాబ్లమ్స్ వల్ల, ఈ థైరాయిడ్ ప్రాబ్లం కానీ, రక్తహీనత వల్ల కానీ, ఇలా అడిషనల్ కెఫిన్ ఇంటేక్ వల్ల కానీ, ఆల్కహాల్ వల్ల కానీ, ఇవన్నిటి వల్ల వస్తుందా అని మనం ఎవాల్యుయేట్ చేసుకొని దాన్ని బట్టి మనం ఫర్దర్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. పాల్పిటేషన్స్ అనేవి మరి హార్ట్ ప్రాబ్లం వల్ల వస్తున్నట్లయితే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. హార్ట్ రేట్ని స్లో డౌన్ చేయడానికి మెడిసిన్స్ వేసుకుంటే హార్ట్ రేట్ కొంచెం తక్కువ అవుతుంది. And palpitations are important because there is a severe variety of palpitations which is dangerous palpitation. ఈ డేంజరస్ వార్నింగ్ ఏంటంటే సడన్గా heart rates can go up to 200, 200 plus and heart beat అనేది ఇర్రెగ్యులర్ అయిపోతుంది, అస్తవ్యస్తంగా హార్ట్ పంప్ చేస్తుంది. సో దీన్ని మా భాషలో వెంట్రికులర్ టెకికార్డియా అంటాం. సో ఇలా వచ్చినప్పుడు that is a medical emergency. A patient టైంకి హాస్పిటల్కి చేరలేకపోయినా there is high probability of sudden cardiac death in these patients. ఈ ventricular tachycardia finally will lead to ventricular fibrillation. అంటే హార్ట్ పంపింగ్ అన్నది రెగ్యులర్గా ఉండకుండా మిగతా అవయవాలన్నిటికీ తక్కువ బ్లడ్ సప్లై అంటే ఇర్రెగ్యులర్ అవ్వడం వలన, అస్తవ్యస్తంగా హార్ట్ పనిచేయడం వలన మిగతా అవయవాలన్నిటికీ బ్లడ్ సప్లై తగ్గి, బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గి patient can have a sudden cardiac arrest. మనం చూస్తుంటాం కదా, నడుస్తూ నడుస్తూ సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చింది అని. సో ఈ ventricular tachycardia is one of the reason for sudden cardiac arrest. So ఇలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో మేము మెడిసిన్స్తో పాటు ఐసిడి అంటాం, ఇంప్లాంటబుల్ కార్డియోవర్టర్ డిఫిబ్రిలేటర్ అంటాం. ఈ చిన్న పేస్ మేకర్ లాంటి డివైస్. ఈ డివైస్ హార్ట్లో చిన్న వైర్ వేసి పెడతాం. ఇలా హార్ట్ బీట్లో ఇర్రెగ్యులారిటీ వచ్చినప్పుడు that automatically detects, ఇలా హార్ట్ రేట్ వేరియేషన్ ఉంది అని డిటెక్ట్ చేసి ఆటోమేటిక్లీ అది మూవీస్లో చూపిస్తారు కదా షాక్ ఇస్తున్నారు అని. సో అది ఆటోమేటిక్లీ ఈ ఐసిడి అన్నది డివైస్ డిటెక్ట్ చేసుకొని మనకి ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ ఉందా అని డిటెక్ట్ చేసుకొని ఆటోమేటిక్లీ షాక్ ఇస్తుంది. సో ఇలా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఇలా వెంట్రికులర్ టెకికార్డియా ఆల్రెడీ వచ్చిన వాళ్ళు are ventricular tachycardia వచ్చే రిస్క్ ఉన్న వాళ్ళకి మనం ఈ ఐసిడి అనేది సజెస్ట్ చేస్తాం. సో ఇవన్నీ మనం కామన్గా తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ జాగ్రత్తలు అండ్ treatment options available for palpitations. Thank you.